ఎంత సన్నిహితులైనప్పటికీ ఈ ముగ్గురు వ్యక్తులను ఎప్పుడూ నమ్మకూడదు. ఒకప్పుడు మధ్యదేశంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో ఒక దొంగ ఉండేవాడు. అతను చిన్న చిన్న దొంగతనాలు చేసి తన కుటుంబాన్ని పోషిస్తుంటాడు. కాని ఆ దొంగతనం వల్ల వచ్చిన డబ్బుతో అతని కుటుంబం పూర్తిగా జీవించలేకపోయేది. ఒకరోజు అతను ఆలోచించాడు, పాపమంటే పాపమే, అది చిన్నదైనా లేదా పెద్దదైనా. నేను చిన్న దొంగతనం చేసినా, పెద్ద దొంగతనం చేసినా నేను దొంగనే. పట్టుబడినప్పుడు శిక్ష కూడా అంతే వస్తుంది. అందుకే నేను పెద్ద దొంగతనం చేద్దాం అని నిర్ణయించుకున్నాడు. అతను ఆ నగరం రాజు ఖజానాను దోచుకోవాలని ప్లాన్ చేశాడు. రాత్రి అతను రాజమహల్లోకి ప్రవేశించాడు. ఎలాగో అతను రాజు ఖజానా ఉన్న చోటుకు చేరుకున్నాడు. అక్కడ ఖజానా చుట్టూ అనేక సైనికులు కాపలా కాస్తున్నారు. కఠినమైన కాపలా చూసి దొంగకు అనిపించింది, వాళ్ల కళ్లలో ధూళి ఊదడం చాలా కష్టమైన పని. ఇది సాక్షాత్కాల కాపలా. నేను దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తే బ్రతికి బయటపడలేను అనుకున్నాడు. అలా ఆలోచించి అతను వెనుకకు తిరిగాడు. తిరిగి వెళ్తున్నప్పుడు అతను ఆలోచించాడు, ఖాళీ చేతులతో తిరిగి వెళ్లడం కంటే ఏదో ఒకటి తీసుకువెళితే మంచిది. నా ఇక్కడికి రావడం వ్యర్థం కాకూడదు. దొంగ మనస్సులో ఒక ఆలోచన వచ్చింది, రాజు నిద్రపోయే గదికి వెళ్ళాలి. అక్కడ రాజు నిద్రపోతున్నాడు. బహుశా ఇప్పుడు రాజు తన బట్టలు తీసి నిద్రపోతున్నాడు. నేను రాజు బట్టలు దొంగిలించి తీసుకువస్తాను. వాటిని ధరించి సులభంగా డబ్బు దొంగిలించి ఇక్కడ నుండి తప్పించుకుంటాను. కాపలాదారుడు నన్ను రాజు అనుకుంటాడు. అప్పుడు అతను నా మార్గంలో నిలబడడు. నా పని సులభమవుతుంది అని నిర్ణయించుకున్నాడు. దొంగరాజు నిద్రపోయే గది దగ్గరకు వెళ్లాడు. అతను మెల్లగా పరదా తీసి లోపలికి చూశాడు. అక్కడ చూసిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. రాజు లోతైన నిద్రలో ఉన్నాడు. రాణి అర్ధనగ్నంగా పడకమీద కూర్చుని ఉంది. రాణి మేల్కొని ఉన్నట్లు చూసి దొంగకు భయం వేసింది. అతను ఒకవైపు గోడకు అతుక్కుని నిలబడ్డాడు. రాణి నిద్రపోయే వరకు వేచి ఉన్నాడు. కొంతసేపటి తర్వాత అతను మళ్లీ పరదా తీసి చూశాడు, రాణి నిద్రపోతున్నదా లేదా అని. రాణి నిద్రపోతే రాజు బట్టలు దొంగిలించవచ్చు. కాని దొంగ చూస్తే రాణి ఇంకా అలాగే కూర్చుని ఉంది. ఇది చూసి దొంగ ఆలోచించాడు, ఇక్కడ చాలా కష్టం. అతను అక్కడ ఉన్న టేబుల్ మీద కూర్చున్నాడు. అతను టేబుల్ మీద కూర్చున్న వెంటనే అక్కడ ఉన్న నీటి గ్లాస్ కింద పడిపోయింది. ఈ శబ్దం వల్ల రాజు నిద్రలేచలేదు. కాని రాణి కత్తి తీసుకుని బయటకు వచ్చింది. దొంగ మెడమీద కత్తి పెట్టింది. రాణి అన్నది, నీవెవరు? ఇక్కడ ఎందుకు వచ్చావు? నిజం చెప్పు, లేకుంటే నీ తల నీ మెడతో వేరు చేస్తాను. దొంగ భయంతో చెమటలో తడిసిపోయాడు. అతను చేతులు జోడించి వేడుకుంటూ అన్నాడు, రాణి సాహిబా, నా ప్రాణం కాపాడండి. నేను ఒక పేద దొంగను. దొంగతనం చేయడానికే ఇక్కడకు వచ్చాను. చిన్న చిన్న దొంగతనాలు చేసి నా కుటుంబాన్ని పోషిస్తున్నాను. మీరు నన్ను చంపితే నా పిల్లలు అనాథలు అవుతారు. నేను మాట ఇస్తున్నాను, ఈసారి నన్ను విడిచిపెట్టండి. నేను ఇక మళ్ళీ రాజమహల్ వైపు చూడను. నా చిన్న పిల్లల మీద దయ ఉంచండి.
రాణికి అతనిమీద కరుణ వచ్చింది. ఆమె అన్నది, ఆలకించు, నేను నిన్ను ఒక షరతుపై విడిచిపెట్టగలను. నేను ఇప్పుడు కామంతో బాధపడుతున్నాను. నువ్వు నాతో సంభోగిస్తే నిన్ను ఇక్కడ నుండి వెళ్ళనిస్తాను. లేకుంటే ఒక్క దెబ్బతో నీ తల కత్తిరించేస్తాను. రాణి ఈ అద్భుతమైన షరతు విని దొంగ మరింత భయపడ్డాడు. అతను అన్నాడు, రాణీ సాహిబా, మీరు ఏమి మాట్లాడుతున్నారు? నేను ఒక సాధారణ దొంగను. మీరు ఈ పెద్ద రాజ్యం యొక్క మహారాణి. నాకు ఏమి స్థాయి ఉంది? నేను మీతో అలా చేయగలను? నాకు అలా ఆలోచించడం కూడా పెద్ద పాపం. రాణి వెంటనే కత్తితో టాయిలెట్ వైపు సైగ చేసింది. దొంగ ఆ దిశలో వెళ్లాడు. రాణి అక్కడే నిలబడి అతను తిరిగి రావడానికి వేచి ఉంది. దొంగ ఈ సమయంలో రాణి దృష్టి నుండి తప్పించుకుని అక్కడ నుండి పారిపోయే ప్రయత్నం చేశాడు. పరిగెత్తుతూ అతను ద్వారం దగ్గరకు వచ్చాడు. ద్వారం దగ్గర ఉన్న సైనికుడు అతన్ని పట్టుకున్నాడు. అతను అతన్ని విచారించాడు. దొంగ భయంతో వణికిపోతూ నిజం చెప్పాడు. నేను ఒక దొంగను. రాజమహల్లో దొంగతనం చేయడానికి వచ్చాను. కాని రాణి నన్ను పట్టుకుంది. నన్ను విడిచిపెట్టడానికి ఒక షరతు పెట్టింది. నేను ఆమెతో సంభోగించాలి. అందుకే నేను మూత్ర విసర్జన అని చెప్పి అక్కడ నుండి పారిపోయాను. రాణి అన్నది, నేను ఏమీ వినడం లేదు. నీ ప్రాణం ప్రియమైతే నేను చెప్పినట్లు చేయి. లేకుంటే చనిపోవడానికి సిద్ధంగా ఉండు. రాణి ఈ ప్రతిపాదన విని దొంగ ప్రాణం గొంతులో అడ్డుకుపోయింది. అతను ఆలోచించాడు, ఈరోజు నేను చాలా పెద్ద ఇబ్బందిలో చిక్కుకున్నాను. రాణి మాట వినకపోతే నేను చంపబడతాను. విన్నా చంపబడతాను. దొంగ చాలా పెద్ద గందరగోళంలో పడ్డాడు. చివరికి అతను రాణితో సంభోగించడానికి అంగీకరించాడు. అతను అన్నాడు, రాణీ సాహిబా, నాకు 5 నిమిషాల సమయం ఇవ్వండి. నాకు చాలా బలంగా మూత్ర విసర్జన అనిపిస్తోంది. ముందు నేను మూత్ర విసర్జన చేసుకుందాం. ఆ తర్వాత మీరు చెప్పినట్లు చేస్తాను. సైనికుడు అన్నాడు, చూడు సోదరా, నేను నిన్ను ఒక షరతుపై వదిలిపెడతాను. నువ్వు మళ్లీ రాణి దగ్గరకు వెళ్ళి ఆమెతో సంభోగించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాలి. కాని అలా చేయడానికి ముందు నీవు నీ చేతులతో రాజును చంపాలి. సైనికుడి ఈ షరతు విని దొంగ పాదాల కింద భూమి జారిపోయింది. అతను ఆలోచించాడు, ఇప్పుడు మరణం ఖాయం. నేను రాణితో ఈ విషయం చెప్పినట్లయితే రాణి నా తల కత్తిరించేస్తుంది. అసహాయంగా దొంగ మళ్లీ రాణి దగ్గరకు వెళ్లాడు. అతను అన్నాడు, రాణీ సాహిబా, నేను మీతో సంబంధం కల్పిస్తాను. కాని నాకు ఒక భయముంది. ఆ సమయంలో రాజు సాహెబ్ వస్తే మీరు కాపాడుకోలేరు, నేను కాపాడుకోలేను. రాజు సాహెబ్ మన ఇద్దరినీ చంపేస్తాడు. అందుకే మీరు ఒక పని చేయాలి. మీరు మీ చేతులతో రాజు తల కత్తిరించండి. అప్పుడు మనం నిర్భయంగా ఉంటాం. మీరు అలా చేయగలిగితే నేను మీ షరతు అంగీకరిస్తాను. లేకుంటే మీరు నన్ను చంపేయండి.
కామంతో మైమరిచిన రాణి దొంగతో అన్నది, ఉండు, ఇది ఏమి పెద్ద విషయం. నేను ఇప్పుడే రాజు సాహెబ్ను చంపేస్తాను అని చెప్పి రాణి రెండు చేతులతో కత్తి పట్టుకుంది. నిద్రపోతున్న తన భర్త తల కత్తిరించేసింది. రాణిరాజు తల కత్తిరించిన తర్వాత మొత్తం గది రక్తంతో నిండిపోయింది. రాజు రక్తంతో రాణి కూడా తడిసిపోయింది. ఈ భయంకరమైన దృశ్యం చూసి రాణి మూర్ఛపోయి కింద పడిపోయింది. అదే సమయంలో దొంగ అక్కడ నుండి పారిపోయాడు. ఉదయం రాజమహల్లో గొడవ పడింది. రాజు సాహెబ్ను ఎవరో చంపేశారు. కాని రాజును చంపిన వ్యక్తి ఎవరో తెలియలేదు. అందరూ ఆశ్చర్యంలో ఉన్నారు. రాజు నిద్రపోతున్నప్పుడు ఎవరో చంపేశారు. ఇంతలో రాణి కూడా ఏడుస్తూ ఉంది. ఈ రహస్యాన్ని మొత్తం రాజమహల్లో ఆ సైనికుడు మాత్రమే తెలుసు. రాణి మరియు ఆ దొంగలో ఎవరో ఒకరు రాజును చంపారు. కాని అతను ఈ విషయం ఎవరితోనూ చర్చించలేదు. రాజు అంత్యక్రియలకు అన్ని తయారీలు పూర్తయ్యాయి. ఇంతలో రాణి ప్రకటించింది, తాను రాజుతో సహగమనం చేయాలనుకుంటున్నాను. ఇది తెలుసుకున్న తర్వాత ఎవరూ రాణిపై అనుమానం పెట్టలేదు. ఎందుకంటే రాణి రాజును చంపినట్లయితే ఆమె రాజుతో సహగమనం చేయడానికి ఎందుకు సిద్ధపడుతుంది? ఇంతలో రాణి అన్ని అలంకారాలు చేసుకుని రాజు చిత్తిపై కూర్చుంది. రాజ్యంలోని అందరూ ఒక్కొక్కరు చిత్తిపై కట్టెలు పెట్టి వారికి నమస్కరించి వెనక్కి తిరిగారు. ఈ విధంగా చివరిగా ఆ సైనికుడు కూడా రాజు చిత్తిపై కట్టె పెట్టడానికి వెళ్లాడు. అతను ఈ రహస్యాన్ని తెలుసుకున్న వ్యక్తి. అతను మెల్లగా రాణి చెవిలో అన్నాడు, మహారాణి, మీరు సహగమనం చేస్తారు. కాని నాకు ఇంతకని తెలుసుకోవాలి, రాజును మీరు చంపారా లేదా ఆ దొంగ చంపాడా? ఇది విని రాణి ఆశ్చర్యపోయింది. ఆమె అర్థం చేసుకుంది, ఈ రహస్యాన్ని ఈ సైనికుడు కూడా తెలుసుకున్నాడు. రాణి అన్నది, ఆలకించు, రాజును నేను చంపలేదు, ఆ దొంగ కూడా చంపలేదు. రాజును ఎవరు చంపారో తెలుసుకోవాలనుకుంటే నీవు నగరం వెలుపల ఉత్తర దిశలో ఉన్న అడవికి వెళ్ళు. అక్కడ ఒక కుటీరంలో ఒక ముసలి అమ్మ ఉంటుంది. ఆమె ఈ రహస్యాన్ని తప్పకుండా చెప్పగలదు. సైనికుడికి ఈ రహస్యం తెలుసుకోవాలని ఉంది. అందుకే అతను మరుసటి రోజు రాణి చెప్పినట్లు అడవికి వెళ్లాడు. అడవిలోకి వెళ్లిన తర్వాత అతను ఆ కుటీరం చూశాడు. అక్కడ ఆ ముసలి అమ్మ ఉంది. సైనికుడు ఆ అమ్మ పాదాలకు నమస్కరించి అన్నాడు, అమ్మా, నేను ఒక రహస్యం తెలుసుకోవడానికి మీ దగ్గరకు వచ్చాను. రాజు సాహెబ్ను ఎవరు చంపారు? దయచేసి నాకు చెప్పండి. ముసలి అమ్మ అన్నది, బాబూ, నీకు ఈ రహస్యం తెలుసుకోవాలంటే నీవు ఒక పని చేయాలి. నా కుటీరం బయట ఒక మేక కట్టివేయబడి ఉంది. నీవు నీ కత్తితో దాని తల కత్తిరించు. తల కత్తిరించిన తర్వాత దాని తల గాలిలో ఎగిరిపోతుంది. నువ్వు ఆ మేక తల కళ్ళు పట్టుకుని వేలాడదీయి. ఆ తల నిన్ను ఎక్కడికి తీసుకువెళ్తుందో అక్కడ నీ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. రాజును ఎవరు చంపారో తెలుసుకోవడానికి సైనికుడు అలాగే చేశాడు. కుటీరం బయట కట్టివేయబడిన మేక తల కత్తిరించాడు. తల కత్తిరించిన తర్వాత అది గాలిలో ఎగిరిపోయింది. అతను వేగంగా మేక తల కళ్ళు పట్టుకుని వేలాడదీశాడు. ఆ తల అతన్ని భయంకరమైన అడవి మధ్యలోకి తీసుకువెళ్ళింది. అక్కడ ఒక గుహ ఉంది. ఆ గుహద్వారం దగ్గరకు వెళ్లి తల కిందకు వచ్చింది.
సైనికుడు ఆలోచించాడు, ఈ అడవిలో ఎవరూ కనిపించడం లేదు. ఇక్కడ ఎవరు నాకు రాజు మరణ రహస్యం చెప్పగలరు? ఈ గుహ ఒక రాక్షసుడిది. అతను మరియు అతని కుమార్తె అక్కడ నివసిస్తున్నారు. సాయంత్రం అయ్యింది. రాక్షసుడు తన ఆహారం కోసం బయటకు వెళ్ళాడు. గుహలో అతని కుమార్తె ఉంది. ఎవరైనా మనిషి వాసన వచ్చింది. ఆమె ద్వారం దగ్గరకు వచ్చింది. అక్కడ ఒక బలమైన యువకుడు నిలబడి ఉన్నాడు. రాక్షస కుమార్తె ఆలోచించింది, ఇతన్ని తినివేస్తే ఆకలి తీరుతుంది. బ్రతికి ఉంచితే అనేక పనులు చేయగలను. రాక్షస కుమార్తె వెంటనే ఒక అందమైన అమ్మాయి రూపం ధరించింది. ఆమె అతని ముందు నిలబడింది. ఇంత అందమైన స్త్రీని అతను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. సైనికుడు ఆమెను చూసిన వెంటనే ముగ్ధుడయ్యాడు. అమ్మాయి అతన్ని తన గుహలోకి పిలిచింది. అతనితో సమయం గడిపింది. రాక్షసుడు తిరిగి వచ్చే సమయం వచ్చినప్పుడు అమ్మాయి అతన్ని ఈగగా మార్చి గోడకు అతికించింది. రాక్షసుడు వచ్చి కుమార్తెను అడిగాడు, కుమారి, నాకు మనిషి వాసన వస్తోంది. ఎవరైనా మన గుహలోకి వచ్చారా? కుమార్తె అన్నది, నాన్న, ఏమి మాట్లాడుతున్నారు? మన ఉన్నంతలో ఎవరు ఇక్కడకు రావడానికి ధైర్యం చేస్తారు? నేను వాళ్లను కొంచెం కొంచెం చేసి తింటాను. ఈ విధంగా ఆమె రాక్షసుడిని మోసం చేసింది. రాక్షస కుమార్తె ప్రతిరాత్రి అతన్ని మనిషిగా మార్చేది. పగటిపూట ఈగగా మార్చి గోడకు అతికించేది. అనేక రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు సైనికుడికి తన కుటుంబం గుర్తు వచ్చింది. కాని అతను రాక్షస కుమార్తె బంధనం నుండి బయటపడలేకపోయాడు. ఒకరోజు అతనికి అవకాశం వచ్చింది. అతను రాత్రి అక్కడ నుండి పారిపోయాడు. పరిగెత్తుతూ అనేక రోజుల తర్వాత అతను తన నగరానికి చేరుకున్నాడు. తన ఇంటికి చేరుకున్న తర్వాత అతనికి చాలా సంతోషం కలిగింది. తన పిల్లలను కలిసి అతను చాలా ఆనందించాడు. అతను ఆలోచించాడు, బాగుంది, నేను అక్కడ నుండి వచ్చేశాను. లేకుంటే ఆమె నన్ను ఎప్పటిదాకా ఈగగా మార్చి ఉంచేదో తెలియదు. ఈ విధంగా ఆ సైనికుడు తన ఇంట్లో ఉండగా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అతనికి మళ్లీ అమ్మాయి గుర్తు వచ్చింది. ఇప్పుడు రోజూ రాత్రి అతను ఆమె గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. ఆమె అందాన్ని గుర్తుచేసుకుని ఆమెను కలవాలని కోరుకునేవాడు. ఆమె లేకుండా అతనికి తినడం, తాగడం కూడా బాగా అనిపించేది కాదు. అతను ఆమెను ఎలా కలుసుకోవాలని ఆలోచిస్తూ ఉండేవాడు. సైనికుడు ఆ రాక్షస కుమార్తెను కలవడానికి తప్పుతూ ఉండేవాడు. అతను మళ్లీ ఆమె దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతను ఆలోచించాడు, గతంలో ఆ ముసలి అమ్మ నన్ను అక్కడకు చేర్చింది. కాని ఇప్పుడు నేను అక్కడ నుండి పారిపోయాను. అందుకే నాకు మార్గం తెలియదు. ఎందుకు మళ్లీ ఆ ముసలి అమ్మ సహాయం తీసుకోకూడదు అని ఆలోచించి అతను ఆ ముసలి అమ్మ కుటీరానికి వెళ్లాడు. అతను చేతులు జోడించి అన్నాడు, అమ్మా, నన్ను మళ్లీ అదే ప్రదేశానికి పంపండి. నేను మళ్లీ అక్కడకు వెళ్లాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆ సైనికుడు రాజు మరణ రహస్యాన్ని మరచిపోయాడు. రాక్షస కుమార్తెను కలవడానికి అతని ఆతృత పెరిగిపోయింది. ముసలి అమ్మ అర్థం చేసుకుంది, ఇతను కామంతో మైమరిచినవాడు. ఆ ముసలి అమ్మ అన్నది, బాబూ, మొదట నా దగ్గర ఒక మేక ఉండేది.
దాని తల పట్టుకుని నువ్వు అక్కడకు వెళ్లేవాడు. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు నేను నిన్ను ఎలా పంపగలను? అప్పుడు సైనికుడు అన్నాడు, అమ్మా, నేను జీవితాంతం మీ దాసుడిని. ఒక్కసారి ఆ అమ్మాయిని నాకు కల్పించండి. ముసలి అమ్మ అన్నది, బాబూ, నేను నిన్ను కల్పిస్తాను. కాని దీనికోసం నీవు నీ కుమారుడిని నా దగ్గరకు తీసుకురావాలి. సైనికుడు అన్నాడు, ఏమి పెద్ద విషయం, ఇది చాలా సులభం అని అతను తన కుమారుడిని తీసుకువచ్చాడు. ముసలి అమ్మ అన్నది, బాబూ, నువ్వు మేక తల కత్తిరించినట్లే ఇప్పుడు నీ కుమారుడి తల కూడా కత్తిరించు. అప్పుడు అతని తల కూడా గాలిలో ఎగరిపోతుంది. నువ్వు అతని తల కళ్ళు పట్టుకుని వేలాడదీయి. అది నిన్ను అదే ప్రదేశానికి తీసుకువెళ్తుంది. కామంతో మైమరిచిన సైనికుడు తన కుమారుడి తల కత్తిరించడానికి సిద్ధమయ్యాడు. అతను కత్తి తీసుకుని తన కుమారుడి తల కత్తిరించడానికి ఉద్యమించాడు. అప్పుడు ముసలి అమ్మ అతని చేతిని పట్టుకుంది మరియు అన్నది, ఉండు, ఇదే నీ ప్రశ్నకు జవాబు. ఎంత సన్నిహితులైనా ఈ ముగ్గురు వ్యక్తులను ఎప్పుడూ నమ్మకూడదు. మొదట, రాజును దొంగ చంపలేదు, రాణి కూడా చంపలేదు. రాజును కామం చంపింది. కామంతో మైమరిచిన మనిషి అంధుడవుతాడు మరియు తప్పు పనులు చేస్తాడు. రెండవది, డబ్బు కోసం లోభంతో ఎవరైనా ఎవరినైనా చంపవచ్చు. మూడవది, కోపంతో మనిషి అంధుడవుతాడు మరియు తన బుద్ధిని కోల్పోతాడు. అతను తనవాడు, పరాయివాడు అని చూడడు. ఈ ముగ్గురు వ్యక్తుల నుండి ఎప్పుడూ దూరంగా ఉండాలి. లేకుంటే జీవితాంతం పశ్చాత్తాపపడవలసి వస్తుంది. మిత్రులారా, మీరు ఈ కథ ఆస్వాదించారని ఆశిస్తున్నాము. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు ఈ కథ విన్నందుకు మీకు ధన్యవాదాలు.